రాష్ట్రంలో అరాచక పాలన అందుబొందించడం కోసం ధనబలంతో రౌడీజంతో రేపు ఎన్నికల్లో గెలవాలి మళ్లీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రాన్ని కాపాడటం కోసం ప్రజా ప్రయోజనాల కోసం కృష్ణార్జులు అనే కలిసి నడవాలని నిర్ణయించుకుని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్ర ప్రజల్లో అందరి కళ్ళల్లోనూ కూడా ఆనందాన్ని చూడటం జరిగింది అదేవిధంగా ఆనాటినే నిర్ణయం అయిపోయింది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతుందనేది దానికి నాందిగానే కొత్తపేట నియోజకవర్గంలో వారి ఇరువురి బాటలోనే కొత్తపేట నియోజక ప్రజల దృష్టిలో పెట్టుకుని మా సోదరుడు జనసేనాని కొత్తపేట నియోజకవర్గ నాయకుడు బండారు శ్రీనివాసరావు గారు ఈ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా నిర్ణయించబడిన నాకు పూర్తి సహాయ సహకారాలు అందించి నా గెలుపుకు ముందుకు రావడానికి వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బిజెపి కూటమికి రేపు రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచే మొట్టమొదటి సీటు ఉందనేది రేపు నిర్ణయం కాబోతూ ఉంది పొత్తులతో వస్తున్నాం రేపు వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించబోతా ఉన్నాం ప్రజలందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడు ఎన్నికలు వస్తే వైసీపీ ప్రభుత్వ పాలనకు చరమగీతం పాడాలని ప్రజల్లో అపూర్వమైన స్పందన చూస్తూ ఉన్నాం ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలన మరొక పక్క కొత్తబేడ నియోజకవర్గ జగ్గిరెడ్డి గారి యొక్క అవినీతి అక్రమాల పాలన ప్రజలందరూ కూడా కొత్తపేడ నియోజకవర్గంలో ఒక మంచి పాలకుడు కావాలి ఈ రాష్ట్రానికి ఒక మంచి ప్రభుత్వం రావాలని నిర్ణయంతో ఉన్నారు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించడానికి నిర్ణయంతో ఉన్నారు అది రుజువు కాబోతూ ఉంది రేపు ఏ విధమైన పురపచ్చాలు లేకుండా కొత్తపేడ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన నేను మా సోదరుడు బండారు శ్రీనివాసరావు ఈ నియోజకవర్గంలో ఉభయాన్ని కూడా ముందుకు తీసుకెళ్లి నల్లేరి మీద నడకల రేపు కొత్తపేట నియోజకవర్గంలో విజయం సాధించబోతా ఉన్నాం ఒక రికార్డు మెజార్టీ కొత్తపేట నియోజకవర్గం చరిత్రలో రేపు నమోదు చేయబోతుందనేది తెలియజేస్తా ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన తెలుగుదేశం ఉమ్మడి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం ఈ కార్యక్రమంలో రేపు రాబోయే ఎన్నికల్లో కార్యకర్తలందరికీ కూడా దశ దిశ దిశ నిర్దేశం చేయడం అదేవిధంగా అధ్యక్షుల ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలి అదే విధంగా కొత్తపేటలో ఈ వైసీపీ పార్టీని గద్దె దించాలి ఈ మాఫియా బారుదోలాలనే ఉద్దేశంతో జనసేన జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బందా సత్యానందరావుకి విజయం అయితే ఉమ్మడిగా ఎప్పుడో గాయమైపోయింది అయితే ఎంత మెజార్టీ తీసుకురాగలం రాష్ట్ర స్థాయిలోనే ఒక అద్భుతమైన మెజార్టీ తీసుకురావాలని కృషి చేస్తూ ఉన్నాం ఇది బొత్తపేట నియోజకవర్గంలో ఈ పండా సత్యానంద్రు మా సోదరుడు విజయం సాధించడం ఖాయం ఈ గిఫ్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి కొత్తపేట నియోజకవర్గం ఈ నియోజకవర్గాన్ని అందించడం ఖాయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం